అసలు ఇది సినిమా అంటారా అంటూ డాక్ మహారాజా సినిమాపై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డాక్ మహారాజా సినిమా తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు ఈ సంద పండగ సందర్భంగా రిలీజ్ కావడం అందరికీ కూడా పండగలా అనిపిస్తుందని చెప్పాలి. ఇక బాలయ్య గురించి అలాగే Superstar Mahesh Babu ఫ్యామిలీకి ఉన్న సంబంధాల గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. మహేష్ బాబు ఇంట్లో, నమ్రత ఇంట్లో ఏదైనా జరిగింది అంటే బాలయ్య గారు అస్సలు కూడా ఊరుకోరు. ఎలాంటి ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా సరే ఖచ్చితంగా ఆ ఫ్యామిలీని వెళ్ళి కలిసి వస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి డాక్ మహారాజా సినిమా రిలీజ్ అయిందని తెలియగానే నమ్రత గారు కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమా చూడాలి అని చెప్పి డాక్ మహారాజా సినిమాకు వెళ్ళారట నమ్రత శిరోద్కర్. ఇక వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక నమ్రత గారు మాట్లాడుకొస్తూ, నిజంగా బాలయ్య గారు అంటే నాకు ఎనలేని అభిమానం. తనకు సంబంధించిన సినిమాలు నేను ప్రతిదీ చూస్తాను. ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఉంటాయి. కొన్ని మాస్ మహారాజా లాగా నాకు చాలా చాలా బాగా నచ్చుతాయి అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఈ డాక్ మహారాజా పండగ సందర్భంగా రిలీజ్ చేయడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే ఆ సినిమాకు వెళ్ళాను. ఆ సినిమా చూస్తే మాత్రం చాలా అద్భుతంగా నటించారు. ఆ యొక్క స్వారీలు, గుర్రం మీద వచ్చే స్వారీలు చూస్తే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి అంటూ కూడా చాలా బాగుంది సినిమా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్.